Audio, Audio Jungle. Audio Jungle.
తులారాశివారు పుష్యమాస బహుళాష్టమి అమావాస్య బుధవారం ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వల్ల వీరి జీవితంలో ఎనలేనటువంటి కష్టాలకు పులుస్టాప్ చెప్పి ఐశ్వర్యానికి, ఆనందానికి, యోగానికి స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ తులారాశి జాతకులు. తులారాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు. వీరికి తృతీయంలో బుధుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసే వారందరితో సమన్వయం అవసరం. ఏడాది తర్వాత అర్ధాష్టమ రవి సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథులు ఎందున ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోండి. దూరావాయు జల ప్రయాణాలకు దూరంగా ఉండండి. యంత్రాలతో, ఆయుధాలతో అపహాస్యం మాటలకు సరైన సమయం కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగా పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు, న్యాయ సలహాలు పొందే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సూర్య నమస్కారం వలన వీటిని అధిగమించే కోపం తగ్గుతుంది అని చెప్పి, తగ్గి జ్ఞానం పెరుగుతుంది అని చెప్పి కూడా గమనించాలి. అలాగనే పంచమ స్థానంలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వలన వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగ్యత, చదువులు, అభివృద్ధి, షేర్లు, ఆభరణాలు, స్థిరచరాస్తులు కట్టబెట్టాలి, సంపాదించాలి అనే వారికి ఇది చాలా మంచి కాలం. ఆరవ స్థానంలో రాహు ఉండడం వలన అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు, ఆరోగ్య సమస్యలు పొంచి ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. అష్టమంలో గురుడు ఉండడం వలన వీలైనంత వరకు మౌనము, ఏకాగ్రత, ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే అనవసర ప్రయాణాలు, పెట్టుబడులు, సమయం వృధా, మానసికమైన క్షోభకు మీరు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే రాజ్యస్థానంలో కుజుడు ఉండడం వలన కొత్త ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి యోగదాయకము, ప్రమోషను, విదేశాలకు వెళ్ళాలి, విదేశం నుంచి వస్తువులు ఉండాలి, వస్తువులు క్రయ విక్రయాలు యోగదాయకాలు. అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, యూట్యూబ్ను నడిపించేటువంటి, ఫేస్బుక్లు నడిపించే క్రియేటివిటీ రంగాల్లో ఉన్న వారికి చాలా మంచి అవకాశాలు రాబోతున్నాయి. అలాగనే వ్యవసాయ సోదరి సోదరులకు, చిరు వ్యాపారస్తులు ఒక ఇంట్లో నారికేల దీపాన్ని వెలిగించి ప్రవహించే నీటిలో కానీ తెల్లజిల్లేడు వృక్షం దగ్గర పెట్టి రాగలిగితే చాలా మంచి కాలం. ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే ఈ రోజు నుంచి కష్టాలకు ఫుల్ స్టాప్ పలికి ఐశ్వర్యం స్వాగతం పలికే సమయం ఆసన్నమైంది. కాళభైరవ స్వామి వారు మన ఇంటికి రాబోతున్నారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. కాళభైరవ స్వామి స్మరణ కాలాన్ని శాసించే శక్తి తులారాశి వారి సొంతం అవుతుందని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి.